సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన ప్రశ్న. ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ అనేది వచ్చేసింది. అయితే ఈ టెట్ ఎవరు రాయాలి, ఎందుకు రాయాలి అనేది రెండు అంశాలను ప్రధానంగా మనం డిస్కస్ చేయబోతున్నాం. మనం డిస్కస్ చేసే ముందు దయచేసి ఎవరైతే మన ఛానల్కి మొదటిసారిగా వచ్చారో, తప్పనిసరిగా చూస్తున్నారో వారందరూ కూడా విజ్ఞప్తి, మన ఛానల్కి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ లోపల సిడిపికి సంబంధించిన నెంబర్ ఆఫ్ వీడియోస్ మనకు ఉన్నాయి, సైకాలజీ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. తప్పనిసరిగా మీకు మంచి మార్కుల సాధనలో పడితే సహాయపడతాయి. ప్లేలిస్ట్కి వెళ్ళండి, you will get that playlist. Okay, టాపిక్లోకి వెళ్తున్నాం. ముఖ్యంగా ఎవరు రాయాలి అంటే టెట్ అనేది ఎవరు రాయాలంటే కామన్గా తెలిసిందే. అంటే దాదాపు త్రీ గ్రూప్స్ ఉన్నాయి, ముగ్గురు తప్పనిసరిగా రాయాల్సిందే. ముగ్గురు మూడు గ్రూపులు. ఏ ఎవరా మూడు గ్రూపులు అంటే ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్నారో, అది డిఎన్ కానీ బిఎడ్ కానీ ఫైనల్ ఇయర్ విద్యార్థులకు అవకాశం ఇచ్చారు ఈ టెట్ లోపల. Who are studying final year are eligible to write TET, but with condition. అంటే మన కన్సర్న్డ్ ఒకవేళ డిగ్రీ కానీ ఇంటర్మీడియట్లు కానీ మినిమం ఎంత ఉండాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి ఓసీలు అయితే. ఒకవేళ అదర్ దాన్ ఓసీ అయినట్టయితే బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ డిసేబుల్డ్ కానీ ఆ మిత్రులకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి అకాడమిక్ క్వాలిఫికేషన్లో. ఇక ఇది ఫస్ట్ క్రైటీరియా. అంటే ఎవరైతే డిఎడ్ బిఎడ్ చదువుతున్నారో వాళ్ళు తప్పనిసరిగా మనం ఫైనల్ ఇయర్లో ఉన్నారో వారికి అవకాశం వచ్చింది, వారు తప్పనిసరిగా రాయాలి. అదేవిధంగా సెకండ్ కేటగిరీలో అంటే ఇందులో పట్టిన ఆల్రెడీ అయిపోయింది అనుకోండి, ఇంకా రాయలేదు టెట్ అంటే వాళ్ళు కూడా తప్పనిసరిగా రాసుకోవాలి. ఇక సెకండ్ కేటగిరీ అనేది మనం తీసుకుంటే ఆల్రెడీ రాశారు కానీ క్వాలిఫై కాలేదు పాపం, లేదా తక్కువ మార్కులు ఉన్నాయి, తక్కువ మార్కులు ఉన్నాయి క్వాలిఫై కాలేదు. అంటే సెకండ్ కేటగిరీ కింద ఎవరిని తీసుకుంటున్నామంటే రాశారు, దగ్గర దాకా వచ్చారు కానీ క్వాలిఫై కాలేదు. మరి క్వాలిఫై కావాలంటే ఎన్ని మార్కులు మనందరికీ తెలిసిందే. ఓసీ మిత్రులు అయితే మామూలుగా నైంటీ మార్క్స్ రావాలి. ముఖ్యంగా బీజెడ్సీ మిత్రులు కొందరికి eighty, eighty five, eighty six, eighty సెవెన్లో వచ్చి ఎయిటీ ఎయిట్కి వచ్చి ఆగిపోయి ఉన్నారు. అదేవిధంగా బీసీ మిత్రులకు మినిమం సెవెంటీ ఫైవ్ రావాలి, సెవెంటీ ఫైవ్ వస్తేనే క్వాలిఫై. ఈరోజు ఒక అమ్మాయి ఫోన్ చేస్తున్నారు, అమ్మాయికి డెబ్బై వస్తున్నాయట, సరే ఇంకో ఐదు మార్కులు వస్తే నేను క్వాలిఫై అవుతాను, ఎందుకంటే క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయొచ్చు. అమ్మాయి కూడా అదే చెప్పాం, మీరు ఖచ్చితంగా రాయండి, హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్లాన్ ప్రకారం చదువుకోండి, డెబ్బై ఐదు మార్కులు అత్యంత సులభం, డెబ్బై ఐదు కాదు మినిమం హండ్రెడ్ వస్తాయని చెప్పి వారికి చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైనట్టయితే తప్పనిసరిగా మనకేందంటే అరవై మార్కులు రావాలి క్వాలిఫైయింగ్ రావాలి. అది టెట్ కానీ సీటెట్ కానీ. ఇక టెట్ గురించి మాట్లాడుతున్నాం, సీటెట్లో కూడా ఇదే స్కోరు ఇప్పుడు చెప్పిందే ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇక మూడో వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు నియర్ హండ్రెడ్ హండ్రెడ్ ఎబో ఉన్నారు, నియర్ హండ్రెడ్ హండ్రెడ్ ఎబో ఉన్నారు, వాళ్ళు కూడా టెట్ అప్లై చేయాలి, రాయాలి. అంటే సార్ మరి ఎట్లా, మరి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం కదా అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిఎస్సికి ప్రిపేర్ అవుతూనే టెట్ రాయాలి. డిఎస్సికి ప్రిపేర్ కావాలి వాళ్ళు, మళ్ళీ దాన్ని మళ్ళీ ఇటు ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే క్వాలిఫై అయితే చాలు మనకు డిఎస్సి రాయొచ్చు. డిఎస్సి ఎనభై మార్కులది కాబట్టి మరి ఎప్పుడు వస్తుంది డిఎస్సి అంటే ఎప్పుడైనా రావచ్చు.
ఎప్పుడైనా వస్తానే మనం ముందు చూపుతూనే మనకు ముందు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే సిలబస్లు కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి డిఎస్సి మీద కాన్సన్ట్రేట్ చేస్తే టెట్ రాయడం అనేది చాలా సులభం. కొంచెం అడిషనల్గా మనకు సైకాలజీ, ఇంగ్లీష్ అట్లా లాంగ్వేజ్ ఉంటాయి అంటే పేపర్ టూ వాళ్ళకు. ఇక పేపర్ వన్ వాళ్ళైతేనేమో కామన్గా ఆల్మోస్ట్ డిఎస్సి ప్రిపేర్ అయితే వాళ్ళు ఆటోమేటిక్గా టెట్ సులభంగా కళ్ళు మూసుకొని రావచ్చు, ఎందుకంటే ఐదు సబ్జెక్టులు ఉంటాయన్న విషయం మనకు తెలిసిందే. సో ఈ విధంగా చూస్తే ఎవరు రాయాలి టెట్ అంటే మూడు కేటగిరీ వాళ్ళు మిత్రులు ఉన్నారు. సో ఆల్రెడీ మార్క్స్ స్కోర్ పెంచుకోవడానికి చివరి కేటగిరీ కానీ ఎవరు కానీ స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారో తప్పనిసరిగా రాయాల్సిందే. ఎందుకంటే మనకు థర్డ్ కేటగిరీలో కానీ ఎవరైనా కూడా ఇప్పుడు ఆల్రెడీ కేటగిరీ వన్ టూ మిత్రులు కూడా మ్యాక్సిమం స్కోర్ చేసుకోవాలి. ఏదో క్వాలిఫై అయితే కాదు, మినిమం హండ్రెడ్ దాటాలనుకోవాలి. హండ్రెడ్ వన్ ట్వంటీ హండ్రెడ్ పైన ఎంత వీలైతే అంత స్కోర్ చేసుకోవాలి. అయ్యో తక్కువ వచ్చాయి మాకు అంటే దిగులు పడే పని లేదు. అందుకోసం అంటే క్వాలిఫై మనకు ఉంటే చాలు, డిఎస్సి రాయొచ్చు. డిఎస్సి లోపల మనకు ఎయిటీ మార్క్స్ పేపర్ అంతా డిఎస్సి, కానీ ఇందులోకి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది డిఎస్సిలో ఉంటుంది కాబట్టి సో దయచేసి ఎవరు రాయాలి అంటే ఇక్కడ మనం తెలుసుకున్నాం. అంటే ఒక్కొక్క కోణంలో చెప్పాలంటే అందరూ అందరూ అంటే ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో, అది డిఎడ్ కావచ్చు బీఎడ్ కావచ్చు, వారు తప్పనిసరిగా వారికి ఎలిజిబిలిటీ ఇచ్చారు, ఖచ్చితంగా రాయండి, క్వాలిఫై కండి. ఎవరో చెప్తున్నారు మొన్న ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే రాస్తే సీటెట్ రాస్తారట, ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు రాస్తేనే వన్ ట్వంటీ ఫోర్ వచ్చినాయట. సార్ నాకు ఇప్పుడు డిఎస్సి రాసుకోవచ్చు అంటున్నారు అమ్మాయి. అరే ఎందుకు రాసుకోవచ్చు అమ్మా, మీరు అంతా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు one twenty or one twenty four marks మీకు ఖచ్చితంగా ఇందులో చాలా ఫిట్చింగ్ అవుతుంది, మంచి స్కోర్ మీకు, డిఎస్సి కూడా బాగా రాస్తారు, జాబ్ వస్తుందని వారికి చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఫైనల్ ఇయర్లో ఉండగానే అంత స్కోర్ చేశారు అంటే అంత ఈజీ టాస్క్ కాదు. సో అట్లా అంత ఎబిలిటీ ఉన్న అన్ని రకాల మన మిత్రులు ఉన్నారు. ఎవరికైనా విజ్ఞప్తి, సో దయచేసి తప్పనిసరిగా మీరు చదవాల్సిన పుస్తకాలు కూడా మళ్ళీ మనకు ఒక బెస్ట్ ప్లాన్ అనేది తీసుకోబోతున్నాం. అందులో ఇన్ డీటెయిల్గా వెళ్దాం. కానీ చదవాల్సినది ఏంది అంటే content. For example C D P psychology, Telugu academy books best books మీకు తెలిసిందే. తెలుగు అకాడమీ బుక్స్ చాలా మంచి పుస్తకాలు. సో దయచేసి ఫస్ట్ మనం చేయాల్సిన పని సిలబస్ డౌన్లోడ్ చేసుకోవాలి. చేయాల్సిన పని ఏంది అంటే సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. సిలబస్ ప్రకారంగా టాపిక్స్ ఎక్కడుంటే అక్కడ ఆ టాపిక్సే చదవండి. సైమల్టేనియస్గా సిలబస్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ ప్రైవేట్ పబ్లికేషన్లో దొరికినా పర్వాలేదు, లేదా టీ టెట్ వెబ్సైట్లో దొరికినా మనం దయచేసి డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఉంచుకోండి. వేరే ఏవేవో కాదు, టెట్లో మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ దొరికితే వాటికి మించిన ధనం లేదు మీకు, అదొక వజ్రాలు మీకు. వాటిని ప్రాక్టీస్ చేయండి చాలు. ఎక్క తక్కువ ఏదో బాగా చేయాలి అది చేయాలని కాదు, ఒక టాపిక్ చదవండి, ఆ టాపిక్ చదివి ప్రాక్టీస్ చేయండి. ఉదాహరణగా సిడిపి ఉంది, వికాస నియమాలు ఉన్నాయి, Principles of the development topic ఒకటి కాకపోతే రెండు సార్లు మూడు సార్లు చదవండి. చదవాలి, వెంటనే మనం ఏం చేయాలంటే బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాణం. ఒక అమ్మాయి చెప్తున్నారు, సార్ నేను బాగా చదువుతున్నా కానీ క్వాలిఫై కాలేదంటున్నారు. ఎక్కడ ఎర్రర్ ఉందో ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేయడం అనేది ప్రాణం, ప్రాణం, ప్రాణం. ప్రాక్టీస్ చేస్తే స్పీడ్ వస్తుంది మనకు, అక్కడ స్పీడ్ వస్తుంది మనకు, తొందరగా మనం గ్రాస్ప్ చేసుకుంటాం, క్వశ్చన్ చదువుతాం, దాన్ని ఆటోమేటిక్గా ఆన్సర్ ఫాస్ట్గా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
సో కొన్ని టాపిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి, మరో వీడియోలో డిస్కస్ చేద్దాం. ఉదాహరణకు సిడిపి ఉంటుంది, సిడిపిలో మినిమం ట్వంటీ కొట్టచ్చు, కొన్ని టాపిక్ చదివితే మినిమం ట్వంటీ వస్తాయి. అదేవిధంగా ఓవరాల్గా తీసుకున్నట్టయితే సిడిపి ఉందనుకోండి, scoring minimum twenty five target పెట్టుకోవాలి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ కొట్టాలి. సో అట్లా ప్రతి సబ్జెక్ట్లో కూడా thirty by thirty, thirty by thirty, thirty by thirty అనుకోవాలి. ట్వంటీ కొట్టినా చూడలేరు, ఐదు రెండుల పది రానే వచ్చు. లేదా ట్వంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకోండి, ఎంత వస్తుంది మీకు? వన్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో అట్లా ఒక్కొక్కట్లా టార్గెట్ పెట్టుకొని చదవాల్సిందే. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. సో ఈ విధంగా టెట్ ఎవరు రాయాలి అని అంటే మామూలుగా మూడు కేటగిరీలు తీసుకున్నాం. దయచేసి ఆల్రెడీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న మిత్రులు కూడా ఉన్నారు, ఖచ్చితంగా అప్లై చేయండి, రాయండి. ఎందుకంటే హాఫ్ మార్క్ తోటి లాస్ట్ టైం జాబ్ మిస్ అయిన వాళ్ళు point one, point two, point త్రీలో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. కట్ ఆఫ్ అక్కడే అయిపోయింది. వాళ్ళకంటే పైన వీళ్ళే చివరి క్యాండిడేట్. అయ్యో నేను ఇంకొక పాయింట్ వచ్చినా చాలు సార్, నాకు టెట్లను డిఎస్ఎల్ను ఒక్క మార్క్ హాఫ్ మార్క్ వచ్చినా నాకు జాబ్ వచ్చేదని చెప్పేసి తనలాడుతున్నారు ఇప్పుడు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దయచేసి మనం ఏంది అంటే దేన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, మంచిగా ప్రిపేర్ కండి. So I wish all the success. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. So double nine four nine zero three eight six three eight, double nine four nine zero three eight six three eight. So మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు కూడా మీకు సిడిపి యొక్క వీడియోస్ ఉన్నాయి, దయచేసి చూసుకోండి. అదే రకంగా ఒక యాప్ కూడా డెవలప్ చేస్తున్నాం, ఆ డెవలపింగ్ స్టేజ్లో పుట్టిన ఉంది. సో ఎవరైనా కనుక దయచేసి మీ అడ్వైస్ ఇస్తే యాప్ డెవలప్మెంట్లో ఇప్పుడు కానీ, మరి యాప్ అనేది ఎట్లా ఉంటుంది, మరి ఏమన్నా దానికి ఎంత ఫీజు పెడితే బెటర్ ఉంటుంది, పేమెంట్ అది కూడా ఒకసారి మీరు కొంచెం అడ్వైజ్ చేయాలని రిక్వెస్ట్ చేసుకుంటూ, ఏదైనా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you అండి, thank you very much. I wish all the success. మరొకసారి కూడా విజ్ఞప్తి, మంచి స్కోర్ చేయండి, బైక్ బై కొట్టండి ఖచ్చితంగా. మామూలుగా ఏదైతే పేపర్ వన్ మిత్రులైతే six class one to tenth eighth వరకు ఉంటుంది, కానీ లింక్ టాపిక్స్ టెన్త్ వరకు పోవాల్సిందే, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవాల్సిందే. పెడగాజీ అయినట్టయితే తెలుగు అకాడమీ. అదేవిధంగా పేపర్ టూ రాసే మిత్రులు ఎవరైతే ఉన్నారో content sixth to intermediate tenth వరకు అంటారు, ప్లస్ దాని link syllabus up to intermediate వరకు చూడాల్సిందే. పెడగాజీ తెలుగు అకాడమీ లేదు అని అంటే ఖచ్చితంగా మనకు ఎన్సీఈఆర్టీ పెడగాజీ బుక్స్ చూడండి. Thank you అండి, thank you very much.